MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
చాలా బాగుంది అసలుకు. యూజువల్ లోకేష్ కనగరాజ్ ఫిల్మ్లా ఉంది. ఆ negative scenes, last climax, post credit scene చాలా బాగున్నాయి. పచ్చ చెప్పాలంటే గుద్ద పగిలిపోయింది సినిమా.
Nagarjuna యాక్టింగ్ ఎలా ఉంది?
ఓ Nagarjuna యాక్టింగ్, మధ్యలో కేమియో రోల్స్ చాలా బాగున్నాయి. చాలా లేపేసింది సినిమా లాస్ట్కి. Too good, too good.
Music ఎలా ఉంది?
అనిరుద్ యాజ్ యూజువల్ కొట్టే మ్యూజిక్.
కొంచెం నార్మల్గా.
తలైవ తాండవం, ఉప్పిసాయి ఉగ్రరూపం, అమీర్ ఖాన్ అదుర్స్. ఇక వీళ్ళందరినీ చేసిన లోకేష్ కనకరాజ్ అయితే వేరే లెవెల్ ఉందన్న. ఎగ్జాంపుల్ ఎట్లుంటా అంటే మన హైదరాబాద్కి వచ్చి దమ్ బిర్యానీ తింటే ఎట్లుంటుంది అంటే అట్లా ఉంది సినిమా అయితే.
మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ దాని గురించి చెప్పాల్సిన అవసరమే లేదన్న. ఎందుకంటే ఇక మనోడు చెప్పిందే కదా, ఆడికిచ్చిన ఫ్రీడంలో ఆడు ఎంత ఎరగదీయాలో అంత ఎరగదీసింది అనిరుద్ అయితే. ఏకదమ్ ఉంది సినిమా అయితే.
Nagarjuna నెగిటివ్ రోల్ ఎలా ఉంది?
అన్న
Coolie Movie ఎలా ఉందన్న?
సూపర్ ఉందన్న. పాతది Coolie సినిమా ఎట్లా ఉందో దానికన్నా ఇంకా సూపర్ ఉంది. ఆయన ఇచ్చిన ఫైట్స్కి అది బాగుందన్న. చూడొచ్చు సినిమా.
Nagarjuna యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుందన్న. Nagarjuna ఫస్ట్ టైం విలన్గా తీశాడు, సూపర్ తీశాడు Nagarjuna గారు, మంచిగా ఉంది.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, చూడండి ఒకసారి, చూసినాక తెలుస్తుంది మీకు.
ఉందండి Coolie Movie?
చాలా బాగుంది. It's good story.
Nagarjuna acting ఎలా ఉంది?
Is excellent. Nagarjuna, Rajinikanth and Sathyaraj, they are excellent. బాగుంది.
మ్యూజిక్ ఎలా ఉంది?
ఒక్క సాంగే బాగుంది, మౌనిక.
అవునా?
ఓ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంత బాగుంది.
Okay, ఇక్కడ
Thank you.
సూపర్ మూవీ భయ్యా, ఎక్సలెంట్ ఎక్సలెంట్, సూపర్ గా ఉంది అసలు.
Coolie చూసారా?
బొమ్మ అదిరిపోయింది, సూపర్ హిట్.
యాక్టింగ్ ఎట్లా ఉంది?
సూపర్ అసలు.
మ్యూజిక్
అనిరుద్ గారు కొట్టాడు, తక్క దిమ్మి తక్క దిమ్మి, పవర్ హౌస్
ఉంది. ఇప్పటి వరకు Nagarjuna అయితే ఎవరు చూపెట్టలేదు, ఆ రేంజ్ లో చూపెట్టారు.
నెగిటివ్ రోల్ బాగుందా?
బాగుంది. Nagarjuna అయితే నెగిటివ్ రోల్ అయితే చాలా బాగున్నారు, బాగుంది, సూపర్ ఉంది cinema.
సస్పెన్స్ బాగున్నాయా?
I think this is the worst year for Indian cinema. నాకు తెలిసి ఈ ఇయర్ వచ్చిన ఏ సినిమా కూడా సరిగ్గా ఆడలే. వైట్ అండ్ వైట్ సంతాప సభకు వచ్చినట్టు అనిపించింది. ఫస్ట్ టైం నాకు తెలిసి 7:20 షోకి వచ్చిన, ఇప్పటిదాకా దేనికి పోలే. ఎందుకంటే పొద్దు పొద్దునే పోయి ఎందుకు లేచుడని అనుకుంటా, కానీ ఫస్ట్ టైం ఏదో రజనీకాంత్ గారు చేసిన సినిమా కదా అని చెప్పి వచ్చినాను. Disaster I think gone, year మొత్తం గాన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండస్ట్రీలో ఎట్లా అంటే స్టార్స్కి వీటికి వేటేజ్ ఇస్తున్నాం, కానీ కొత్త రైటర్స్కి కానీ వాళ్ళకి ఇస్తలేము, అసలు ఇంపార్టెన్స్ ఇస్తలేము రైటర్స్కి, వాళ్ళు చేసే వర్క్స్కి.
I think ఇప్పటిదాకా వచ్చిన వాటిలోంచి Kubera is somewhat better among all the other star movies. Star directors ఇవన్నీ నమ్మే బదులు I think రైటర్స్ని ఇంకా కొంచెం ఎంకరేజ్ చేసి బెటర్ రైటింగ్ తోటి వస్తేనే better. If not gone this year, ఎట్లయినా పోయింది, ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా చూడాలి. Thank you.
వెళ్తే మూవీ వస్తుంది బ్రో, హైప్తో వెళ్ళగలండి అంతే.
అవునా? Nagarjuna యాక్టింగ్ బీజిఎం ఎలా ఉంది మూవీ?
బాగుంది, Nagarjuna బాగుంది, బీజిఎం సూపర్.
సూపర్ ఉంది bro. Nagarjuna entry super bro. మళ్ళీ మన్మధుడు మళ్ళీ వచ్చాడు బ్రో, సూపర్ అసలు.
రజనీకాంత్ యాక్టింగ్ ఎలా ఉంది?
రజనీకాంత్ స్వాగ్ సాగొట్టాడు బ్రో.
మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ అన్ని చెప్పలేదు బ్రో, పూనగాలు అసలు. అసలు అరస్తూనే ఉన్నాం బ్రో. అసలు ఒక్కొక్కరి ఎంట్రీకి మినిమం 10 నిమిషాలు అరుపులు, సస్పెన్స్ అసలు.
సస్పెన్స్.
లోకేష్ చంపేశాడు బ్రో, వేరే లెవెల్ బ్రో అసలు.
ఆ క్లైమాక్స్ అయితే వేరే లెవెల్ అసలు.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఫస్ట్ హాఫ్ అలా ప్లాట్ లో తీసుకెళ్తాడు బ్రో, సెకండ్ హాఫ్ మైండ్ పోయింది ఇంకా.
ఓకే, ఓవరాల్ గా బాగుందంటారు.
బాగుంది bro, definite minimum 1000 crores collect చేస్తుంది.
ఆయన ఒక చంద్రముఖి, ఆయన ఒక రోబో. భయ్యా రజనీకాంత్ చేసే ఏ సినిమా అయినా కానీ అదొక రికార్డు, అదొక మాయ అంతే. ఆ సినిమా ఏముంటాయి భయ్య, ఏముంటాయి. కూలీలు అయితే భయ్యా ఈ సినిమాలో పడుకొని మరీ డ్యాన్స్ చేస్తున్నాడు భయ్యా రౌండ్గా. బాబా రజనీకాంత్ అన్న చేసి యాక్టింగ్ కానీ ఆ డైలాగులు కానీ చాలు భయ్యా, దీంతో నా జన్మ ధన్యమైపోయింది అంతే.
మన తెలుగు హీరో Nagarjuna గారు ఉన్నారు, Nagarjuna గారు
ఉన్నారు, వస్తాను వస్తాను. Nagarjuna అయ్యా, Nagarjuna గారు అయ్యా ఏమయ్యా మీరు ఎలనగానే చేస్తారు బా, ఏంది భయ్యా మీరు ఒక డాను, మీరు ఒక రౌడీ, ఆయన ఒక ఎలనైతే Nagarjuna ఏంది భయ ఆయన ఎలనగా చేస్తున్నాడు భయ. బాబా ఏం చేశాడు భయ Nagarjuna, Upendra, ఎవరైనా అమీర్ ఖాన్ ఆయన ఒక పక్క ఆయన ఉన్నాడు, ఆయన పేరు ఏమో సూర్యాలు అనుకుంటా. అందరూ ఎవరెవరికి తగ్గట్టు చెప్పి ఎవరెవరు తగ్గట్టు వాళ్ళకి బీజిఎం అయితే అదిరిపోయింది. అనిరుద్ధన్న ఆ మ్యూజిక్ ఏందన్నా కొట్టడం పిచ్చి కుక్కనే, ఆ గజ్జి కుక్కను కొట్టినట్టు ఏందన్నా మ్యూజిక్ కొట్టి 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 కుమ్మి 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 తోయేసావన్నా బాబా. ఏందన్నా ఆ బీజిఎం మాత్రం వేరే లెవెల్ అదిరిపోయినాయి. అంటే ఎవరెవరు క్యారెక్టర్ తగ్గట్టు వాళ్ళు అయితే ఇంకా చేశారు, ఇచ్చి పడేశారు అంతే.
అయ్యా కొడతావా అన్న?
8 years నా దగ్గర ఉండి నన్నే మోసం చేస్తావు అన్నట్టు Nagarjuna క్యారెక్టర్ చేశారు. Bro Nagarjuna Simon Indian box office rule చేసే విలన్ ఎవరన్నా ఉన్నారంటే అది నాగార్జునే. Nagarjuna మించినోడు ఇండియాలో లేడు. ఎవడబ్బ సొత్తు కాదురా టాలెంట్. లోకేష్ అనే సినిమాలో ఉంటుంది వైలెంట్ అన్నట్టు ఇచ్చి పడేశాడు. Nagarjuna గారి క్యారెక్టర్ వేరే లెవెల్.
బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం అనిరుద్ధి లేకపోతే ఒక మానగరం లేదు, ఒక ఖైదీ లేదు, ఒక మాస్టర్, ఒక విక్రమ్, ఒక లియో, ఈ మూవీస్ ఏ లేవు. ఈ Coolie కూడా ఉండదు. లేకపోతే ఆయన 50% లోకేష్ కనకరాజ్ మూవీ అంటేనే స్టార్ట్ అయిన నుండి ఎండ్ అయిన వరకు బీజిఎం ఉంటుంది. ఆ బీజిఎం ఇచ్చి పడేశాడు లోకేష్ కనకరాజుకి. అనిరుద్ధ్ ఒక రైట్ హ్యాండ్ లాంటి ఒక గుండెకాయ అనిరుద్ధ్ లోకేష్ కనకరాజుకి.
రజనీకాంత్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
రజనీకాంత్ గారి యాక్టింగ్ గురించి మనం ఏం చెప్తాం, ఒక భాష, ఒక వింటేజ్ రజనీకాంత్ నుంచి చూస్తాం, వేరే లెవెల్ వింటేజ్ రజనీ.
అండ్ మిగతా Upendra గారు వారి క్యారెక్టర్ ఎట్లా ఉంది?
Upendra గారి క్యారెక్టర్ చెప్పాలంటే ఆయన క్యారెక్టర్ వేరే. Upendra గారు God is great, Upendra is great.
Superstar Rajinikanth ఏం సినిమానా ఏముందని యాక్టింగ్ మాత్రం Coolie లో మాత్రం ఇచ్చి పడేసిండు మన రజనీ సార్. అరే నిజంగా చెప్తున్నా, అసలు ఫైట్స్ చూస్తున్నా ఇచ్చి పడేసిండు. అంటే ఫైట్స్ ఈ ఏజ్ లో కూడా ఫైట్స్ ఎట్లా చేస్తున్నా అంటే అసలు మనకు అసలు ఊహించుకోం, అంత బాగా చేసిండు రజనీకాంత్ గారు. నిజంగా చెప్తున్నా, ఈ సినిమాలో అనూప్ గారు ఈ సినిమా పెద్ద పిల్లర్ అని చెప్పొచ్చు. మ్యూజిక్ కి చాలా బాగా కొట్టింది, మ్యూజిక్ మాత్రం ఎక్కడ కూడా తగ్గలేదు. ఇంకోటి చెప్పాలన్నా మన ఇక్కడ Upendra గారు ఇక్కడ విలన్ యాక్టింగ్ చాలా బాగా చేసిండు. అంటే Upendra గారు సారీ, మన ఇక్కడ మన ఆమీర్ ఖాన్ గారు కానీ ప్రతి ఒక్క యాక్టర్స్ ఇలా చాలా బాగా చేసారు. అంటే ఎవరు కూడా తగ్గకుండా ప్రతి ఒక్క యాక్టర్స్ చాలా బాగా చేసారు. ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. అంటే చిన్న ఇది ఒక పెద్ద సినిమా, ఒక మళ్ళీ ఒక మన ఒక చంద్రముఖి కానీ, ఒక అరుణాచలం కానీ, ఒక నరసింహ కానీ అలాంటి సినిమా ఎంత ఎంజాయ్ చేస్తామో మళ్ళీ రజనీకాంత్ సినిమా అంత ఎంజాయ్ చేస్తాం. మేము చెప్పండి, ఇక్కడ పెద్ద సక్సెస్ఫుల్ ఏంటంటే మన Nagarjuna గారు. అంటే అసలు హీరో నుంచి మన ఒక విలన్ యాక్టింగ్ ఎలా చేస్తారు అనుకున్నారు కానీ చాలా మంది. అన్నా చెప్తున్నా Nagarjuna సార్, ఇదంగా చెప్తున్నా, నీ యాక్టింగ్ ఇరగ తీసేసినావు అన్నా. అంటే అసలు ఊహించుకో, ఒక డబుల్ ఒక ట్రిపుల్ వెళ్ళిపోయింది ఒక యాక్టింగ్ లో, విలన్ యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసినావు ఆయన యాక్టింగ్ మాత్రం. నిజంగా చెప్తున్నా, ఒక మన్మధుడు ఇలా చేస్తారని వాళ్ళు ఊహించుకోలేరు. ఒక మన్మధుడు కానీ ఒక శివమణి గారు ఇలా చేస్తారు అనుకోలేరు, కానీ ఇలా చేసి చూపించినావు. King Nagarjuna, that is king Nagarjuna. Rajini sir, ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. Super super.
NTR అన్న చాలా ట్విస్ట్లు ఉంటాయని చెప్పాడు, నిజంగా అలానే ఉందా? ఆ, ఆ, ఆ. ఓకే. ఆ. సో మొత్తానికి ఫ్యాన్స్ కి ఫీస్ట్ అనమాట. ఓకే ఓకే. చికెన్ బిర్యానీయా?
స్టోరీ ట్విస్ట్ ఏం రివీల్ చేయొద్దు. అది కాకుండా మొత్తం అంతా బాగుందన్న. ఎక్కడ కూడా ఒకరిని తగ్గించి ఒకరిని పెంచి అలా ఏం లేకుండా ఇద్దరిని ఈక్వల్ గా తీసుకెళ్ళి క్లైమాక్స్ వచ్చేసరికి కంప్లీట్ గా, ఎందుకంటే మనకి ఎమోషన్స్ మనోడు నెక్స్ట్ లెవెల్ లో చేస్తాడు. దాని వల్ల ఏంటంటే Hrithik Roshan కంప్లీట్ డామినేషన్ ఫీలింగ్ అయితే వచ్చింది.
ఫైట్లు ఎలా ఉన్నాయి?
Super super NTR రెండు డ్రాగన్ లో 4 ఎగరేస్తా, డ్రాగన్ లో 4 ఎగరేస్తా. సూపర్ హిట్ అన్న సినిమా. డ్రాగన్ 2 సూపర్ ఉందన్న సినిమా ఇచ్చే మరి బాగా సూపర్ ఉన్నాయి. ఇట్లా తేలొచ్చు. సూపర్ సూపర్ కావాలని
అన్నా
నేను చెప్తున్నా సినిమా NTR ఫ్యాన్, సినిమా మాత్రం రెండు కాళ్ళు ఎగరేసుకుని సినిమాకి రండి. NTR ఫ్యాన్ సరే ఎవరైనా సరే స్టోరీ మాత్రం మీరు చేయొద్దు. బ్లాక్ బాస్టర్ పడిపోయింది. అన్న అక్కడ ఉన్నాడు, కొండంత సముద్రంలో రవ్వంత కింద థియేటర్ బ్లాక్ బాస్టర్ అయిపోయింది. మీరేం టెన్షన్ పడద్దు, ఆరాంస వచ్చి ప్రతి ఒక్కరి ఫ్యామిలీతో వచ్చి ఆరాంస చూడండి, సంతోషంగా వెళ్ళిపోండి. సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్. నేను చెప్తున్నా, కోట్లు పక్కన పెట్టన్నా, సినిమా బ్లాక్ బాస్టర్. అన్ని కోట్లు ఇన్ని కోట్లు కాదు, ఆడ NTR ఉంటే చాలు కలెక్షన్లు వస్తాయి.
సినిమా కింద నుంచి పెడితే, సినిమా కింద నుంచి బాంబు పెడితే పై నుంచి పేలుతుంది, అట్లున్నది సినిమా. నీ అమ్మ కూర్చున్నంత వరకు యాక్షన్ సీన్స్ కానీ ఏం కానీ అట్లున్నాయి మూవీ. ఆ డాన్స్ కానీ NTR అన్నది కిరాకు, అసలు మాటలే చెప్పాలి. అదే వీళ్ళకన్నాడు రెండు కాలరని ఇలాంటి ఘనంగా చెప్తున్నా, ఘనంగా ఘనంగా చెప్తున్నా, కాలరు వెనక్కి కొడితే ముందు నొప్పి రావాలి. ఇగో నేను ఆల్రెడీ సినిమా చూసా, మళ్ళీ బుక్ చేసా టికెట్, మళ్ళీ బుక్ చేసా, మళ్ళీ బుక్ చేసుకున్న టికెట్ మళ్ళీ. కానీ ఒకటి నేను మళ్ళీ వెళ్ళను, నేను వెళ్ళను, మా ఫ్రెండ్కి ఎవరికి ఇస్తాను, NTR అభిమానికి ఇస్తా ఈ టికెట్ ఫ్రీగా. నేను బుక్ చేసుకున్న NTR అభిమానికి ఇస్తా ఫ్రీగా. ఎవరైనా చూడండి, నేను చూస్తా, కానీ మళ్ళీ చూస్తా, మళ్ళీ నైట్ షోకి వెళ్తా, మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉంటా. ఎందుకంటే మూవీ చూడి అమ్మ జీవితం కానీ అమ్మ పిచ్చి. ఓరడి అమ్మ జీవితం ఇలాంటి కోట్లు 2000 3000 కోట్లు వార్ 3లా 2000 3000 కోట్లు వార్ 3 వస్తది. అప్పుడు రెండు కారు కాదు మొత్తం 4 ఎగరేద్దాం అందరం కలిపి. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. జై NTR అన్న, జై జై NTR అన్న.
ఎట్లా ఎత్తాలన్నా, ఎట్లా ఎత్తాలి కాలరు? అది NTR అంటే డాన్స్ వేసావా థియేటర్ లో? డాన్స్ లేటన్నా చీట సిరిగిపోయింది. మరి ఏమంటావు, అట్లా ఉండాలి. మీ మూసపేట నుండి ఇస్తున్నాం అన్న.
ఎంజాయ్ చేసావు
మంచిగా. నందమూరి ఫేమస్, నందమూరి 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 అభిమానులు, నందమూరి అభిమానులు, నందమూరి అభిమానులు. ఎవరు సినిమాకి తగ్గేదిలే, అట్లా ఉంటది ఇక్కడ. రాత్రి ఎట్లా ఉడికించాలి.
And for more videos,
please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations.
iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.